నేను పద్ నా డేట్ ఆఫ్ బర్త్ బర్త్ పదహారు తారీఖు మార్చ్ సిక్స్టీన్త్ నా బర్త్డే రాముడు గుడికి పోదామని పోయినాం రాముని గుడికి పోతే అయోధ్య పోతే రా బీజేపీకి చేరినట్ల యాదాద్రి కేసీఆర్ గారు అట్టండ్రు యాదాద్రికి వచ్చిన వాళ్ళందరూ బీఆర్ఎస్ చేరినట్లనా అర్థం కనీసము ఉండాలి కదా గుడికి పోయేదాన్ని చేస్తే దానికి ఏం చెప్పడం మా కాన్షియస్లో మా జిల్లాలో కొందరు డబ్బులకు కొనుక్కుంటున్నారు కొందరిని కొందరు భయపెట్టి లోకం తీసుకుంటున్నారు కొంతమంది ప్రాణం పోయినా సరే ఎన్ని కేసులు అయినా సరే జైల్లోకి పోయినా సరే ఈ పార్టీతోనే ఉంటామని చెప్పి నిఖా సేనులు ఉన్నారు ప్రజలు ఉన్నారు నాయకులు ఉన్నారు వేల సంఖ్యలు ఉన్నారు మా నాయకులకు తెలుసు మా కార్యకర్తలకు తెలుసు మేమేంది మా క్యారెక్టర్ ఏంది మేము ఏం చేస్తామని గుడికి పోయిందని భర్త మొత్తం కూడా డీకో అంటే ఒక ఆయన ఇంకో ఆయన ఇంకోలాక ఆయన ఇంకోలేక కోడిగుడ్డు ఇస్తే నేను ఏం సమాధానం చెప్తా బ్రదర్ ఏమైనా అర్థం పడతా ఉందా ఇంకొక ఇంకో న్యూస్లో అయితేనే అసలు సంబంధం లేని విషయాలు పెడుతుంది అంత ఏమైనా అర్థం ఉండదా వాళ్ళ మీద లీగల్గా వేషన్ కూడా మీరు అడ్వకేట్స్తో మాట్లాడినాం